ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ అన్నదానం పేరు సాయి అన్నదానం అండి. మన బాబాగారు నా కలలో కనిపించి చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా సాయి అన్నదానం చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారండి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు సహాయం చేయగలిగితే అప్పుడు ఇంకొంతమంది అనాథలకి కడుపు నింపే అవకాశం మనందరికీ కలుగుతుందండి. కావున దయచేసి మీకు తోచినంత వరకు ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరు. సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, రేపు నీ జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో నీకు నేను ముందుగానే తెలియజేస్తాను తల్లి. నేను చెప్పేది నువ్వు నిర్లక్ష్యం చేయకుండా శ్రద్ధగా విను. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం. రేపు ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో ఒక అంకె అయితే మన బాబాగారిని తలుచుకొని ఇందులో ఒక అంకె అయితే తాకండి. బాబాగారు మీకు ఇస్తున్న సమాధానం ఏమిటో తెలుసుకోండి ఫ్రెండ్స్. ముందుగా 6వ నంబర్ తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ, రేపు నీ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకోవడానికి ఆశగా ఎదురు చూస్తున్నావు కదా, అయితే విను. రేపు నీకు మంచి ఉంది, చెడే ఉంది. కాబట్టి నువ్వు ఎవరితో మాట్లాడినా సరే, నువ్వు ఏం పని చేస్తున్నా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించి మాట్లాడు. పని చేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి చేయు. ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు నీకు నువ్వు వెళ్లే దారిలో నీకు ఏదైనా జీవి కనిపిస్తే ఆ జీవికి ఆహారం పెట్టి వెళ్ళు. నువ్వు ఏ పని మీద అయితే వెళ్తున్నావు ఆ పని తప్పకుండా విజయం సాధిస్తావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళు అని భ్రమ పడకు. ఎవరు ఎటువంటి వాళ్ళు తెలుసుకో. నీ చెడ్డవాళ్లు ఉన్న వాళ్లలో కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, ఇంకొంతమంది చెడువాళ్ళు ఉన్నారు. కాబట్టి.
ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి మాట్లాడు. అందర్నీ కూడా గుడ్డిగా నమ్మేకు. అలా నమ్మావుంటే ముందు ముందు నీ జీవితంలో చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి నువ్వు రేపు ఏ పని చేసినా సరే జాగ్రత్తగా చేయు. స్నేహితులతో రేపు నువ్వు సంతోషంగా ఉండబోతున్నావు. రేపు నీకు డబ్బులు లాభం ఉంది, అలాగే ఖర్చు కూడా ఉంది. నిన్ను ఎవరో ఏదో అంటున్నారని అదే ఆలోచిస్తూ బెంగగా కూర్చోకు. ముందు నీ మనసులో ఉన్న బాధ, ఆలోచన, దిగులు అన్నీ తీసే. అవి తీసిన మరుక్షణం నీకు కొండంత ధైర్యం వస్తుంది నీ మనసుకి. అప్పుడు నువ్వు ఏ పనైనా సరే చాలా ధైర్యంగా చేయగలవు. నిన్ను ఎవరైనా ఏదైనా అన్నా సరే నీ తప్పు లేనప్పుడు వాళ్ళకి ధైర్యంగా సమాధానం చెప్పగలవు. బంధువులు కొంతమంది నీ దగ్గర మంచిగా ఉంటున్నారు, ఇంకొంతమంది చెడుగా ఉంటున్నారు. నీ ముందు నవ్వే వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళని, నిన్ను తిట్టే వాళ్ళందరూ కూడా చెడ్డ వాళ్ళని అనుకోవడం నీ భ్రమ. ఒక్కొక్కసారి నీ కళ్లే నిన్ను మోసం చేస్తాయి తల్లి. నీ కళ్లతో కాదు, నీ మనసుతో చూడు. ఎవరు ఎటువంటి వాళ్ళు తెలుసుకో. నువ్వు చాలా తెలివైన దానివి తల్లి. ఏది మంచిదో ఏది చెడు నువ్వు తెలుసుకునే అంత ఆలోచన నీకు ఉంది. నీ మనసులో ఉన్న భయం, ఆందోళన వల్ల నువ్వు ఏది కూడా సరిగ్గా ఆలోచించలేకపోతున్నావు. అందుకని ముందుగా నీ మనసులో ఉన్న ఆందోళన, భయం, టెన్షన్, బాధ ఇవన్నీ కూడా విడిచిపెట్టు. ఏది మంచో ఏది చెడు నీ మనసుకు తెలుస్తుంది.
6వ నంబరు తాకిన వారికి బాబాగారు ఇచ్చిన సమాధానం ఏమిటో చూశారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు 8వ నంబరు తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ, నువ్వు ఎంత మంచి దానివి అమ్మా. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటావు. వాళ్ళు నిన్ను బాధ పెట్టినా సరే, అవమానించినా సరే వాళ్ళందరూ కూడా బాగుండాలని కోరుకుంటావు. నీ మంచి మనసుకి ఎప్పుడు కూడా అన్యాయం జరగదు. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం నీకు ఎంతో కాలం ఉండదమ్మా. ఈ బాబాపై భారం వెయ్యు, చిటికలు నీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. నువ్వు ఊహించిన విధంగా నువ్వు కోరుకున్న జీవితంలోకి సడన్ గా వెళ్లబోతున్నావు. నువ్వు కలలో కూడా ఊహించలేనంత సంతోషం నీకు రాబోతుంది తల్లి. నిన్ను ఎంతమంది బాధ పెట్టినా సరే, ఎంతమంది మోసం చేసినా సరే, నీ తప్పు లేనప్పుడు నువ్వు తప్పు చేశావు అని చెప్పి నిన్ను ఎంతగానో బాధపెట్టినా సరే ఎవరిని కూడా నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడవు. ఎందుకంటే వాళ్ళు బాధపడతారేమో అని చెప్పి ఓపిగ్గా సహనంతో ఉంటావు. అంత మంచి మనసు నీకు ఉన్నప్పుడు నీకు కష్టం ఎందుకంటే తల్లి, ఇంతకు ముందు నీకు తెలియక కొన్ని తప్పులు చేశావు అమ్మ. అది తప్పని నీకు కూడా తెలియదు, కానీ తప్పుకి పాపకర్మలు అంటూ ఉంటాయి. అవి అనుభవించాల్సిందే తల్లి. అవి ఎంతో కాలం ఉండవమ్మా. నీ మంచి మనసు ముందు ఇవి నీకు చాలా బాధ కలిగిస్తుంది. నీ మనసు ఎంతో స్వచ్ఛమైనది తల్లి, అందుకే నీకు ఏ చిన్న కష్టం వచ్చినా సరే నువ్వు తట్టుకోలేకపోతున్నావు. నీలో నువ్వే నలిగిపోతున్నావు, కుమిలిపోతున్నావు, బాధపడుతున్నావు, నరకం అనుభవిస్తున్నావు. సరైన నిద్ర కూడా లేదు తల్లి, నీకు కడుపు నిండా భోజనం కూడా లేదు. ప్రతిరోజు కూడా నువ్వు నరకంలో ఉన్నట్టుగా భావిస్తున్నావు. బాధపడకు అమ్మ, నీకు ఎవరున్నా లేకపోయినా నీకు నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను. నీ ప్రతి బాధ కూడా నాకు చెప్పమ్మా, నాకు తెలియని బాధ కాదు తల్లి. నీ మనసులో ఉన్న బాధ నాతో చెప్పితే కొంత తొలగిపోతుందని నాకు చెప్పమంటున్నాను తల్లి. నీకు ఏది మంచి ఏది చెడు నాకు అన్నీ తెలుసు. నీ చుట్టూ ఉన్నవాళ్లే నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు. నేను అసలు ఊరుకోను తల్లి. నిన్ను ఎవరు బాధ పెట్టాలని చూసినా సరే నేను అసలు తట్టుకోలేను. తప్పకుండా వారికి నీ గొప్పతనం, నీ విలువ, నీ మంచితనం, నీ ప్రేమ, నీ అభిమానం అన్నీ కూడా తెలిసి వచ్చేలాగా నేను చేస్తాను తల్లి. నీకు మేమందరం ఉన్నాము అని నీ దగ్గరికి వాళ్ళందరూ కూడా వస్తారు. ఇప్పుడు సంతోషమే నా తల్లి.
ఫ్రెండ్స్ విన్నారు కదండి, మరి మీరు ఎంచుకున్న నంబర్కి బాబాగారు ఇచ్చిన సమాధానం మీకు ఎలా అనిపించింది అన్నది నాకు ఈ వీడియో కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి, మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మేము చేస్తున్న ఈ సాయి అన్నదానం గురించి ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోలో మన బాబాగారు సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.